హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు సండే కాబట్టి నాన్ వెజ్ రెసిపీ చేద్దాం అనుకున్నా. ఏదైనా చికెన్ మటన్ కాకుండా చేపల ఇగురు చేద్దాం అనుకున్నా. అది కూడా కొరమేను చేపతో ఇగురు చేద్దాం అనుకున్నా. నేను నా స్టైల్లో ఎలా చేస్తానో ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేసుకుంటున్నాను. ముందుగా ఈ కొరమేను చేపల ఇగురు కోసం నేను ఒక పెద్ద కొరమేను చేపను తీసుకొని దాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకున్నాను. తర్వాత కూడా 2-3 సార్లు సాల్టు తర్వాత వెనిగర్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుందాము. నాన్ వెజ్లోకి కొంచెం ఉప్పు కారాలు ఎక్కువగానే పడతాయి. పైగా మనం ఇలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల చేప ముక్క లోపల వరకు కూడా మనకు చప్పగా లేకుండా టేస్టీగా ఉంటుందన్నమాట. కొద్దిగా పసుపు, అలాగే 1 లేదా 2 స్పూన్ల దాకా రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకొని ప్రతి ముక్క కూడా ఉప్పు కారాలు బాగా పట్టేలాగా మనం అంతా కూడా అప్లై చేసుకోవాలి. దీనివల్ల ముక్క అనేది చప్పగా లేకుండా తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇలా అన్నీ కూడా బాగా మ్యారినేట్ చేసుకున్న తర్వాత టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్, టైము లేనట్టయితే కనీసం 15 మినిట్స్ అయినా కూడా మనం ఇలా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ కానీ లేదా వెడల్పాటి డేక్షా కానీ పెట్టుకొని అందులోకి 60 to 80 ml దాకా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం నాన్ వెజ్ రెసిపీస్ కోసం అయితే ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి 3 లేదా 4 ఉల్లిపాయలని ఇలా పేస్ట్ చేసుకొని వేసుకుందాము. ఇవి పచ్చి వాసన పోయేదాకా కూడా కొంచెం హై ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలి. మనము కలుపుతూ కలుపుతూ ఉన్నట్టయితే కాసేపటికి కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు హోల్ గరం మసాలా వేసుకుందాము. చెక్క, లవంగా, బిర్యానీ ఆకు, యాలకులు, అలాగే ఫ్రెష్గా కొట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ దాకా వేసుకుంటున్నాను. ఇది కూడా పచ్చి వాసన పోయేదాకా కలిపేసుకుంటూ తర్వాత దీంట్లోకి ఒక 5 నుంచి 6 దాకా పచ్చిమిరపకాయలను కూడా ఇలా చీలికలుగా వేసుకుందాము. పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది ఈ ఇగురులోకైతే. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేదాకా కలుపుతూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ కూడా వేసుకుందాం. దీనివల్ల ఇంకా కొంచెం తొందరగా అయితే వేగిపోతుంది. అలాగే పసుపు ఇంకొక 2-3 స్పూన్ల దాకా కారం కూడా వేసుకుందాము. ఇది పెద్దగా కారం లేదండి, అందుకోసం నేను దాదాపుగా 4 స్పూన్ల దాకా వేసాను. ఇదంతా కలుపుతూ ఉండాలి. ఎంతవరకు అంటే కొంచెం ఆయిల్ పైనకి మనకు కనిపించేదాకా, ఈ తాలింపు అంతా బాగా వేగేదాకా కూడా మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. కాసేపటి తర్వాత చూడండి ఆయిల్ అనేది పైన కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం పక్కన మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఈవెన్గా అంతా కూడా సర్దేసుకోవాలి ప్యాన్లో. ఇలా సర్దేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచి తర్వాత మళ్ళీ అన్ని ముక్కల్ని కూడా ఒక్కొక్క దాన్ని మనము ఇలా చక్కగా తిప్పేసుకోవాలి. ఇంకొక వైపుకి అయితే మనము ఫ్లిప్ చేసేసుకోవాలి. గట్టిగా కాకుండా, ఇంకా ఇప్పుడే వేసాం కాబట్టి ఉడకలేదు కాబట్టి నేను ఇలా తిప్పేస్తున్నాను, లేకపోతే గరిటె ఎక్కువ వాడకూడదు.
ఇలా అన్నిటినీ కూడా ఇంకొక వైపుకు ఫ్లిప్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక గ్లాసు లేదా మీ గ్రేవీకి తగ్గట్టుగా 1.5 గ్లాస్ దాకా వాటర్ అయితే వేసేసుకుందాము. నేనైతే 1.5 గ్లాస్ వాటర్ అయితే వేసాను. తర్వాత మనం పక్కన నేను చేసి పెట్టుకున్న మసాలా వేస్తున్నాను. ఇందులోకి ధనియాలు, జీలకర్ర, తర్వాత గసగసాలు, చెక్క, లవంగ, యాలకులు ఇవన్నీ కలిపి నేను ఇంట్లో పొడి చేసి పెట్టుకున్న మసాలా అయితే వేసాను ఒక 2 స్పూన్ల దాకా. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా ఇలా ప్యానే కదిలించాలి, గరిట పెట్టకుండా. తర్వాత ఒక 2 స్పూన్ల దాకా నేను చింతపండు రసం కూడా వేసాను. ఎందుకంటే చేపల వాసన అనేది ఎక్కడ ఉండకుండా వేసుకున్నట్టయితే మనకు బాగుంటుంది టేస్ట్ అనేది. ఫైనల్గా కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని చక్కగా ఇంకొక 2 నిమిషాల పాటు మనకు ఆయిల్ పైకి తేలేదాకా కూడా ఉడికించుకోవాలి. ఈ చేపల పులుసు అయినా చేపల ఇగురైనా చల్లారిన తర్వాతనే బాగుంటుందన్నమాట అన్నంలోకి. అంతే, చాలా సింపుల్గా తొందరగా చేసేసాను. మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటా. Until then bye, thanks for watching.